హాయ్ అండి, welcome to my channel. Mutton ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా అండి? ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నేను కేజీ mutton తీసుకొని బాగా కడిగేసుకొని పసుపు, కారం, ఉప్పు అన్నీ యాడ్ చేసి కుక్కర్లో పెట్టేశానండి ఒక ట్వంటీ విజిల్స్ వచ్చే వరకు. ఈలోపు నేను పెద్ద సైజు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు తీసుకొని అవి మిక్సీ జార్లో యాడ్ చేశాను, ఎందుకంటే ఫైన్ పేస్ట్ కోసం. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక్కొక్కటిగా కొంచెం పావు టీ స్పూన్ అంత జీలకర్ర అండ్ మసాలా కోసం దాల్చిన చెక్క, లవంగం, యాలుక అండ్ అనాస పువ్వు ఇవన్నీ యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకున్నానండి. ఈ ఫైన్ పేస్ట్ని నేను పక్కన పెట్టేసుకొని ఈలోపు ఒక బాణీ పెట్టుకొని దాంట్లో నువ్వుల నూనె అనేది యాడ్ చేసుకొని అది వేడెక్కాక ఈ మసాలా పేస్ట్ అంతా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఈలోపు నాకు విజిల్ వచ్చి mutton వాటర్తో పాటు ఎలా ఉడికిందో చూడండి, అది యాడ్ చేసుకోవాలండి మనము. అందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. mutton ఏమి ఎక్కువసేపు పట్టదండి ఉడకడానికి, ఎందుకంటే ఆల్రెడీ మనము ఉడికించేసుకున్నాం కాబట్టి కుక్కర్లో. అండ్ ఇప్పుడు కొంచెం పచ్చిమిర్చి అనేవి వేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటర్ కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకొని కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ చాలండి వాటర్ దగ్గర పడడానికి. లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని దీ సర్వ్ చేసుకోవడమే. దీన్ని రైస్తో కానీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like and subscribe to my channel. అలాగే కమెంట్ కూడా.